Hello friends, welcome back to my channel. Stall గురించి అయితే అప్డేట్స్ కోసం చాలా వెయిటింగ్ చేస్తున్నారు కదండి. సో ఇప్పుడైతే నేను స్టాల్లోనే ఉన్నాను. చూసారు కదా, అది మా ఎంట్రన్స్. ఎంట్రన్స్ దగ్గరలోనే ఉంది మా స్టాల్ అయితే. ఇక అలా చుట్టూ చూసారు కదా, అన్ని స్టాల్స్ గురించి అయితే ఈ వీడియోలో క్లియర్గా మెన్షన్ చేస్తాను. స్టాల్ కోసం నేను ఏమేమి డిజైన్స్ చేశానో చూపిద్దామంటే అస్సలు కుదరలేదండి. సో చేసేదానికి కూడా టైం లేదు. కొన్ని అయితే ఇక్కడే పెట్టేసుకొని చేసేస్తున్నాను డైరెక్ట్గా కూడా. మీరు చూడవచ్చు. చూసారు కదా, నా బ్యాక్గ్రౌండ్ అంతా కూడా నా మెటీరియలే అండి. సో మనకి ఇచ్చిన స్టాల్ అయితే ఇదే. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇదైతే మహిళ ఉత్సవ్ మార్ట్ పేరుతో జరుగుతుందండి ట్వంటీ ట్వంటీ ఫైవ్లో. ఇది వీళ్ళు ఇయర్లీ వన్స్ పెడతారని చెప్పారు. సో ఇది మా ఎంట్రన్స్ అనమాట. ఇది ఎక్కడ ఉందంటే మొగల్రాజ్పురం జమ్మి చెట్టు సెంటర్లో. బజాజ్ ఆఫీస్ అయితే చాలామందికి ఐడియా ఉంటుంది కదండి. చూసారు కదా, ఇది బజాజ్ ఆఫీస్ ఎదురుగ్గా అనమాట. సో ఇది మొఘల్ హాల్. ఈ మొఘల్ హాల్లోనే మనమైతే స్టాల్స్ పెట్టాం. నాలాగా చాలామంది అయితే స్టాల్స్ పెట్టారండి. వాటన్నిటి గురించి కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ మీకైతే ఏమేమి పెట్టారనేది ఈ వీడియోలో చూపించేస్తున్నాను, చూసేయండి. మనమైతే ఆగట్లేదండి, ఎందుకంటే ఎక్కువగా వాళ్ళని మాట్లాడించడానికి అక్కడ క్రౌడ్ ఉన్నా కొంచెం వెనుక బ్యాక్గ్రౌండ్ అంతా మ్యూజిక్ కొంచెం నాయిస్ ఎక్కువగా ఉంది. అందుకనే నేనైతే జస్ట్ వీడియో అయితే రికార్డ్ చేశాను. విజయవాడలో ఉండే పీపుల్స్ ఇంకా మీకు కావాల్సిన అన్ని డ్రెస్సెస్ అయితేనేమి అన్నీ హోమ్ మేడ్ హ్యాండ్ మేడ్స్ మాత్రమే ఇక్కడ అవైలబిలిటీలో ఉన్నాయండి. బట్ క్వాలిటీ వైజ్గా కానీ రేట్ల పరంగా కానీ చాలా బాగా అయితే ఉన్నాయి. ప్రతిదీ కూడా ఎవరెవరు ఏమి సేల్ చేస్తున్నారు అనేది మీకు డీటెయిల్గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో మీకు వీటిలో ఏదైనా నచ్చినా కావాలి అనుకున్నా మొగల్రాజ్పురంలో ఉన్న మొఘల్ హాల్కి అయితే వచ్చేయండి. సో ఈ ఏరియానైతే మధు గార్డెన్స్ అని కూడా పిలుస్తారు. మధు గార్డెన్స్లో మొఘల్ హాల్ అంటే కంపల్సరీ తీసుకొచ్చేస్తారనమాట. సో చూసారు కదా, వీళ్ళైతే నాలాగే బీడ్స్ కలెక్షన్ అన్నీ పెట్టేశారండి. మొత్తం జ్యువెలరీ ఎక్కడి నుంచి కూడా స్టాల్స్ పెట్టుకోవడానికి వచ్చేవాళ్ళు ఉంటారు విజయవాడలో. ఇంకా తినైతే నా ఫేవరెట్ అన్నట్టు. నా పాపం నేను మాట్లాడుతున్నప్పుడే తుమ్ములు వస్తున్నాయి, అయినా కూడా నేను మాట్లాడిస్తూనే ఉన్నాను. ఎందుకు అంటే త మా ఫ్రెండ్ అనమాట. క్యాండిల్స్ చూసారు కదా, ఆల్రెడీ నిన్న అయితే దీని గురించి ఒక షార్ట్ వీడియో పోస్ట్ చేశాను, చూడండి. వీళ్ళు కూడా అన్నీ హోమ్ మేడ్ ప్రోడక్ట్స్ అనమాట. ఇవైతే వ్యాలంటైన్స్ డే కోసం అనేసి పెట్టారండి. వీటి గురించి క్లియర్గా షార్ట్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. నాకైతే క్యాండిల్స్ బాగా నచ్చాయి. అండ్ పక్కన ఇంకొక స్టాల్స్ హోమ్ మేడ్ గీ అనమాట.
దాంట్లో కొన్ని ఐటమ్సే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ పిండి వంటలు, స్నాక్స్, హెర్బల్స్, కాస్మెటిక్స్ పౌడర్స్ వాటికి సంబంధించి అనమాట. సో ఇక అలా వరుసగా వస్తే మళ్ళీ పికిల్స్ కనిపించాయి. అండ్ వీటిల్లో ఇక్కడ స్టాల్స్లో కొన్ని రకాలైతే నాకు చాలా బాగా నచ్చాయండి. అవి కూడా ఎక్స్ప్లోర్ చేస్తాను, చూడండి. ఎవరు కూడా వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసేయండి. మీరు కనుక స్టాల్లో విజిట్ చేయాలనుకుంటే ఖచ్చితంగా మొగల్ మొగల్ రాజ్పురంలో ఉన్న మా హాల్కి అయితే వచ్చేయండి. మా స్టాల్ని కూడా విజిట్ చేయండి. అంతేకాదు మాలాగా అందరూ కష్టపడుతున్నారండి స్టాల్స్ పెట్టుకొని, సో వాళ్ళందరినీ కూడా సపోర్ట్ చేయండి. వీళ్ళైతే పికిల్స్తో పాటు జాడీలతో సహా అమ్మేస్తున్నారండి. చిన్నవి ఉన్నాయి, పెద్దవి ఉన్నాయి. వీళ్ళు వీళ్ళు కూడా విజయవాడలో అనమాట. హోమ్ డెలివరీ సదుపాయం అయితే ఇస్తారు. ఇంక ఇక్కడ వచ్చేసి మగ్గం వర్క్ బ్లౌజులు అవన్నీ ఉన్నాయి, నైటీస్ ఉన్నాయి. ఇవి కూడా వాళ్ళ ఓన్ మేకింగ్ ప్రోడక్ట్స్ అన్నమాట. ఇవన్నీ క్లాత్ తెచ్చుకుని వాళ్ళే స్టిచ్చింగ్. ఇవి చూసారా, ఉలన్ అండి. నాకైతే ఒక్కసారిగా నా పెళ్ళి ముందు రోజులు గుర్తొచ్చాయి. నా పెళ్ళికి ముందు అయితే నేను ఇవే మేకింగ్ చేసేదాన్ని. ఉలన్స్తో అల్లడం అంటే నాకు చాలా సరదా. టేబుల్ మ్యాట్స్ అనమాట ఇవి. అంతేకాదు నేను పెళ్ళికి ముందు అల్లిన ఎగ్జాక్ట్ మోడల్ కూడా నాకు కనిపించింది, తనే తీసి ఇది చూపించారు. సో చూడండి, ఇది సేమ్ కలర్స్ కాంబినేషన్లో సేమ్ మోడల్ అయితే నేను అమ్మేశాను అనమాట. పెళ్ళికి ముందు ఇవే చేసేదాన్ని. ఇగో చూస్తున్నారు కదా, ఇదే టేబుల్ మ్యాట్. అప్పట్లో చాలా యూస్ చేసేవాళ్ళండి, కష్టపడి అల్లే వాళ్ళము. కానీ అప్పట్లో అమ్ముకోవాలి, ఇలా బిజినెస్ చేసుకోవాలి అనేది అయితే తెలీదు. చూస్తున్నారు కదా, వీళ్ళ దగ్గర అవన్నీ ఉంటాయన్నమాట. పోట్లీ బ్యాగ్స్ కూడా ఉన్నాయి వాళ్ళ దగ్గర. ఇవైతే ఇక చూసారా, చిన్ని చిన్ని పాత్రలు అండి. ఇవి ఏంటో కూడా నాకు అర్థం కాలేదు. మేబీ డెకరేషన్ వైజ్గా దీపాలకైనా యూస్ చేసుకోవచ్చు, షో పీసెస్కైనా వాడుకోవచ్చు అనుకుంటున్నా. లేదంటే చిన్ని చిన్ని ఏమంటారు ఇండోర్ ప్లాంట్స్కి, దీపాలకి అలా అనుకుంటున్నా నేనైతే. మీకేమనిపిస్తుంది? ఇవన్నీ చూసారా, చిన్న పిల్లలు ఆడుకునే వస్తువుల్లా ఉన్నాయండి, కానీ ముద్దు ముద్దుగా ఉన్నాయి. చాలా చాలా రకాలు ఉన్నాయి. అక్కడి నుంచి ఒక గుడ్లు గుబ చూస్తున్నట్టు చూస్తుందండి ఆ పాట, నాకు అలా అనిపించింది. వీళ్ళు కూడా హోమ్ మేడ్ సోప్స్ అన్నమాట. వీళ్ళు మన స్కిన్ని బట్టి అలా వాళ్ళే సోప్స్ అనేవి సజెస్ట్ చేస్తున్నారు. దాంట్లో కూడా మళ్ళీ ఫ్లేవర్బుల్ అన్నట్టు అన్ని ఫ్లేవర్స్ తోటి ఉన్నాయి. చూసారు కదా, అన్నీ డీటెయిల్గా వాళ్ళైతే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇస్తున్నారు. నెక్స్ట్ ఇదైతే మా మా స్టాల్ ఎదురుగ్గా అండి పొడులు. వీళ్ళ దగ్గర హైలైట్ అంటే పొళ్ళే అండి. కారము, పసుపు, పొడులు అయితే చాలా బాగున్నాయి. వీళ్ళు ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్ అనమాట. వీళ్ళకే మరలు కూడా ఉన్నాయి, ఎక్కడ మర పట్టించుకునే పని లేదు, వీళ్ళే ఓన్గా చేస్తారంట. విజయవాడలోనే ఉంటారు. అండ్ పికిల్స్ కూడా ఉన్నాయి. ఇవి శారీ కవర్స్ అనమాట, వీటిని వాళ్ళు పెట్టారు. ఇంకా నెక్స్ట్ అయితే కాటన్ శారీస్, డ్రెస్సెస్, నైటీస్ అవన్నీ అండి. మన స్టాల్ అయితే వచ్చేయబోతుంది, అది కూడా చూసేయండి. అదిగో మన స్టాల్ వచ్చేసింది. సో మన స్టాల్లో అయితే బ్యాంగిల్స్ అయితే నేను కొంచెమే చేశానండి, అంటే నాకు టైం సరిపోలేదు, చెప్పాను కదా బల్క్ ఆర్డర్స్ ఫుల్గా ఉన్నాయి. దానివల్ల clips, black beads, invisible chains invisible chains అయితే నేను అక్కడే కూర్చొని చేసేస్తున్నాను కూడా, ఆల్రెడీ మేకింగ్ ప్రాసెస్లో ఉంది చూడండి. సో నేను అక్కడే కూర్చొనేసి మేకింగ్ చేస్తున్నాను. జాస్మిన్ బర్డ్స్తో కూడా చేశాను బ్యాండ్స్ అవి. పెండెంట్స్ కూడా ఇక్కడైతే పెట్టానండి. ఇన్విజిబుల్ చైన్స్ కూడా పెట్టాను. క్లిప్ స్టోన్స్తో కూడా ఇన్విజిబుల్ చైన్స్ అయితే చేసి పెట్టాను. బ్రాస్లెట్స్ అయితే హైలైట్ అనే చెప్పాలి, బ్రాస్లెట్స్ బాగా ఇష్టపడుతున్నారండి. ఇంకా ఇయర్ రింగ్స్ మన ఫేవరెట్. నా స్టాల్లో ఇయర్ రింగ్స్ నచ్చని వాళ్ళు ఎవ్వరు లేరండి, అంత క్యూట్గా ఉన్నాయి కలర్స్. ఇంకా సీజెడ్స్, సీజెడ్లో ఇయర్ రింగ్స్ కూడా చాలామంది అడుగుతున్నారు. ఇంకా బ్లాక్ బీడ్స్ కూడా ఫుల్ స్టాక్ అన్నట్టు. మా స్టాల్ అయితే ఇలా సింపుల్గా డెకరేట్ చేసేసానండి. చూసారు కదా, ఎలా అనిపించింది మీకు? మీకు స్టాల్ నచ్చిందా? తప్పకుండా విజిట్ చేయండి, మా అందరినీ సపోర్ట్ చేయండి మర్చిపోకుండా. విజయవాడలో ఉన్న మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా ఈ వీడియో షేర్ చేసుకోండి. మీరు రాలేకపోయినా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ విజయవాడలో ఉన్నట్టయితే ఈ వీడియోని డెఫినెట్గా షేర్ చేయండి, వాళ్ళకి కూడా యూస్ఫుల్ ఉంటుంది, మాలాంటి వాళ్ళందరికీ సపోర్ట్ ఉంటుంది. సో చూస్తున్నారు కదండి. ఇంకా ఇది ఇంకా అసలు ఆ స్టాల్ మొత్తానికే హైలైట్ అని చెప్పుకోవాలి. అవి చూసారు కదా, మొత్తం బీడ్స్తో అల్లారండి. అది ఎంత పర్ఫెక్షన్ అంటే అల్లే ఆమెను కూడా చూపిస్తాను, పెద్ద ఆవిడే. అంత పెద్ద వయసులో కూడా ఆమె ఓపిక మెచ్చుకోవాలండి. తనకి ఎన్ని మార్కులు ఇచ్చినా, ఎంతగానో సపోర్ట్ చేసి మాట్లాడినా, ఎంత మా చెప్పినా తక్కువే అండి. అసలు నాకు మాటలు కూడా రావట్లేదు. అంత పర్ఫెక్షన్గా బీడ్స్తో కూర్చొని అల్లుతున్నారు. అక్కడ ఆల్రెడీ నేను వీడియో తీస్తున్నా, అల్లుతూనే ఉన్నారు, చూస్తున్నారు కదా. అయితే ఆమె నేర్పిస్తారంట కూడా, నేను అది విని షాక్ అయ్యా. ఇంత వయసులో కూడా చక్కగా ఓపికగా అల్లుతున్నారు, చేస్తున్నారు అని నాకు బాగా అనిపించింది. ఏమనుకుంటారో అనిపించింది తీస్తే కానీ అలా తీసేసాను. సో ఇంకా ఇవి కూడా మా ఫ్రెండ్ వాళ్ళ అండి పికిల్స్. వీళ్ళది కూడా కాంటాక్ట్ డీటెయిల్స్ కనిపించేలా పెడతాను చూడండి. వీళ్ళు కూడా హోమ్ మేడ్ స్వీట్స్, స్నాక్స్ అన్నీ కూడా తెచ్చారండి.
చూసారు కదా. ఇంకా అలా పక్కన వచ్చేసరికి మళ్ళీ ఇంట్లో కుట్టినవి అండి ఇవన్నీ లంగాలు అనమాట. కొంచెం క్వాలిటీ మంచిగా ఉన్నాయి. ఇంకా జూట్ బ్యాగ్స్, జూట్ బ్యాగ్స్ లేని స్టాల్ ఏది ఉండకపోవచ్చు మేబీ నాకు తెలిసి. ఎక్కడ చూసినా స్టాల్లో కంపల్సరీ ఒకవేళ అయితే జూట్ బ్యాగ్స్ పెడతారు. లాస్ట్ టైం పెట్టిన వాళ్ళైతే నాకు చాలా బాగా అనిపించింది జూట్ బ్యాగ్స్, బట్ కొనుక్కుందాం అనుకుంటే టైం సరిపోలేదు. వీళ్ళు కూడా నైటీలే అండి, కలంకారీవి, బట్ ప్రింట్స్ అయితే చాలా బాగున్నాయి కలంకారీ నైటీలు. ఇది ఎంట్రన్స్లో ఉన్న పికిల్స్ అనమాట, శ్రీ దుర్గా భవాని అంట పికిల్స్. సో వీళ్ళు కూడా హోమ్ మేడ్ మొత్తము, మీకు హోమ్ డెలివరీ కూడా అవైలబిలిటీ ఉంది. పక్కన కూడా కాటన్ శారీస్ అండి. ఇంకా పక్కన వచ్చేసి మాకు మాకు తెలిసిన వాళ్ళే అయితే వీళ్ళు కూడా సేమ్ అనమాట మనలాగే. సిల్క్ థ్రెడ్ బ్యాంగిల్స్ అయితేనేం, శారీ పిన్స్, ఇయర్ రింగ్స్, క్లిప్స్ అన్నీ చేసి పెట్టారనమాట. ఇన్విజిబుల్ చైన్స్. తినైతే బ్యాంగిల్స్ ఎక్కువగానే చేసింది. బ్యాంగిల్స్ కూడా క్లియర్గా చూపిద్దామని మళ్ళీ తిరిగి వెళ్ళాను. చూడండి ఒకసారి, కొత్త డిజైన్స్ పాత డిజైన్స్ అన్నీ కూడా మంచిగా చేసి పెట్టారు. బట్ నాకు టైం సరిపోలేదండి, అందుకే ఇలా చూసారు కదా. ఇంకా మొత్తం పక్కన కూడా స్నాక్స్, పిండి వంటలు ఇవే ఎక్కువగా ఉన్నాయి. వీళ్ళది కూడా లొకేషన్ అనేది చూపిస్తున్నాను. అందరూ కూడా మ్యాక్సిమం విజయవాడ వాళ్ళే ఉన్నారండి ఈ స్టాల్లో అయితే. లాస్ట్ టైం స్టాల్లో అయితే దూరం దూరం నుంచి కూడా వచ్చారు. ఇది వచ్చేసి మనకు మొత్తం ఏమంటారు గింజలు, మనం కూరగాయలు పెం పెంచుకోవాలి అనుకుంటే తోటకి గింజలు అన్నమాట ఇవన్నీ. సో పక్కన వచ్చేసి హెర్బల్స్ లాగా సోప్స్ అనమాట, హోమ్ మేడ్ బాత్రూమ్ వే ఇంట్లో మనం వాడే సోప్స్ అన్ని రకాలు ఉన్నాయి. సో ఇదే అండి వాళ్ళ వీడియో అయితే క్లియర్గా చూపించానని అనుకుంటున్నాను. తప్పకుండా విజిట్ చేయండి. Thank you for watching. Bye.